ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఎనిమిది న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ మాత్రమే తీసుకొని రావడం జరిగింది. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. నేడు ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు విడుదల. నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది దరఖాస్తు చేసుకుని నూట యాభై పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్ రాసిరు. రాష్ట్రంలో ఈ నెల మూడవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు జరిగిన ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారు. టెన్త్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల మూడు నుంచి పదమూడు వరకు జరిగిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలకు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీళ్ళ కోసం నూట యాభై పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు ఎగ్జామ్ నడిచింది. ఈ ఎగ్జామ్స్ పదమూడవ తారీఖుతో ముగిసినాయి. ఇక మూల్యాంకనం ప్రక్రియ ఈ నెల ఇరవై రెండుతో ముగిసింది. మూల్యాంకనం అనంతరం పనులను సైతం పూర్తి చేసిన అధికారులు నేడు ఫలితాలను విడుదల చేయనున్నారు. మొత్తానికి మనకి ఈరోజు మూడు గంటలకు ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ పరీక్షలకు సంబంధించిన రిజల్ట్ వస్తుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎంటీఎస్కి సంబంధించి అట్లనే హవల్దార్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. జూలై ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఒక వెయ్యి డెబ్బై ఐదు హవల్దార్ పోస్టులు ఉండగా ఎంటీఎస్ పోస్టులపై క్లారిటీ రావాల్సింది. ఓన్లీ హవల్దార్ పోస్టులు మాత్రం ఒక వెయ్యి డెబ్బై ఐదు ఉన్నాయి. ఎంటీఎస్ ఎన్ని పోస్టులు అనేది అందులో ఇవ్వలేదు. వీటికి ఏజ్ చూస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. ఈ అది ఓన్లీ ఎంటీఎస్కి సంబంధించి. హవల్దార్కు సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ళ మధ్య ఉండాలి. ఇక పూర్తి వివరాలకు సంబంధించి నోటిఫికేషన్ ఉంది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరో హెడ్డింగ్ టీజీ పీజీసెట్ రెండు వేల ఇరవై ఐదులో అమ్మాయిల హవా. తొంభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మహిళలు, తొంభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి శాతం పురుషుల ఉత్తీర్ణత. వెబ్సైట్లో ర్యాంక్ కార్డుల వివరాలు. ఇక పీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అమ్మాయిల హవా కొనసాగింది. ఇటీవల తుదికి విడుదల చేసిన తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఫలితాలను ప్రకటించింది. మహిళలు తొంభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, పురుషులు తొంభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి శాతం మంది క్వాలిఫై అయ్యారు. పన్నెండు వేల ఐదు వందల పదకొండు మంది మహిళలకు, పదకొండు వేల ఆరు వందల తొంభై ఏడు మంది, పదివేల నాలుగు వందల డెబ్బై రెండు పురుషులకు తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు మంది ఉత్తీర్ణత సాధించారు. ఈ PG set dot A C dot in అనే వెబ్సైట్లో లేకపోతే results dot T S C H E dot A C dot ఇన్లో వ్యక్తిగత స్కోరు ర్యాంకులను తెలుసుకోవచ్చు. అక్కడ మీరు రిజిస్ట్రేషన్ నెంబరు, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి.
నేడు EAPCET వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. బీటెక్ సీట్ల భర్తీ కోసం EAPCET వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ను శుక్రవారం విడుదల చేస్తామని ఉన్నత విద్యామండలి బాలకృష్ణారెడ్డి చెప్పారు. పాత ఫీజుల ప్రకారమే కౌన్సిలింగ్ ఉంటుందని వెల్లడించారు. జూలై మొదటి వారంలో ఈ కౌన్సిలింగ్ ఉంటుంది. వెబ్ ఆప్షన్లు కూడా మొదటి వారంలోనే ప్రారంభమవుతాయి. ఇప్పటి వరకు మూడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు రాలే. ఈ కాలేజీలకు అనుమతులు వస్తే ముందుకెళ్లే అవకాశం ఉంది. అధికారులు మాత్రం ఈ నెల ముప్పై లోపు అన్ని కాలేజీలకు అనుమతిస్తారని పేర్కొన్నారు. ఇక ఈ సెట్కు సంబంధించి తొలి విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. రాష్ట్రంలో పాలిటెక్నిక్ పూర్తి చేసిన విద్యార్థులకు లాటరీ లాటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఈ సెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్లో మొదటి విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. ఇంజనీరింగ్లో నూట అరవై ఎనిమిది కాలేజీల్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది సీట్లు అందుబాటులో ఉండగా ఎనిమిది వేల ఐదు వందల అరవై ఏడు సీట్లు sixty eight point seven percent సీట్లు కేటాయించారు. ఫార్మసీలో నూట ఇరవై మూడు కాలేజీల్లో పన్నెండు వందల అరవై ఆరు సీట్లు అందుబాటులో ఉంటే యాభై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఆరు వందల పదమూడు మంది విద్యార్థులు సీట్లు పొందారు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. నెక్స్ట్ హెల్త్ డిపార్ట్మెంట్లో కొలువుల జాతర. Dental assistant surgeon, speech pathologist పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. త్వరలో పదమూడు వందలకు పైగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ. గవర్నమెంట్ దవాఖానలో ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు, మెడికల్ కాలేజీలో నాణ్యమైన వైద్య విద్యను బోధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇక్కడ మనకు వైద్య ఆరోగ్య శాఖలో మొత్తం యాభై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో వైద్య విధాన పరిషత్తులో నలభై రెండు డెంటల్ అసిస్టెంట్ సర్జన్లు, ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ విభాగంలో ఆరు, మొత్తం ఇవి నలభై ఎనిమిది. అట్లనే నాలుగు స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులకు సంబంధించి కూడా వచ్చింది నోటిఫికేషన్. ఇక నెక్స్ట్ గతంలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించినప్పటికీ ఇటీవల ఆ సంఖ్యను పదమూడు వందలకు పెంచినట్టు సమాచారం. ఏడాదిన్నరలో ఎనిమిది వేల ఉద్యోగాలు ఫిలప్. ప్రభుత్వ హాస్పిటల్లో గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎనిమిది వేల పైగా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తదితర పోస్టులు ఉన్నాయి. మరో ఆరు వేలకు పైగా పోస్టులు భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. అందులో ల్యాబ్ టెక్నీషియన్ పన్నెండు వందల ఎనభై నాలుగు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు పంతొమ్మిది వందల ముప్పై, ఫార్మసిస్టులు ఏడు వందల ముప్పై రెండు, నర్సింగ్ ఆఫీసర్లు రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు నోటిఫికేషన్ నడుస్తుంది. యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ ఇవ్వాలి. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ రద్దు చేయాలి. త్వరలో హైదరాబాద్లో సంఘం ఎనభైవ ఆవిర్భావ సభ, టీఎన్జీఓ రాష్ట్ర కార్యవర్గ భేటీలో ఉద్యోగుల తీర్మానాలు. ఆ తీర్మానాలు ఏమేం చెప్పారు, ఇంపార్టెంట్ అనేది ఇక్కడ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలయ్యేలా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఫిట్మెంట్తో పీఆర్సీ ప్రకటించాలి. పెండింగ్ డిఏలు మంజూరు చేయాలి. బకాయిలను నగదు రూపంలో చెల్లించాలి. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి. గచ్చిబౌలి ఇండ్ల స్థలాలను బీటీఎన్జిఓ సొసైటీకి కేటాయించాలి. టీఎన్జిఓ గచ్చిబౌలి సెకండ్ ఫేజ్లోని స్థలాల యాజమాన్యాల హక్కులు సొసైటీలకు బదలాయించాలి. వివిధ కారణాలతో సస్పెన్షన్ వేటుపడ్డ ఉద్యోగులను నిబంధనల మేరకు విధుల్లోకి తీసుకోవాలి. ఇది నిన్న జరిగినటువంటి సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.